నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆయన ఒక పాపులర్ యూట్యూబర్. యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటాడు. ఆయన పేరు గ్లెఫెక్సీ గెరాడ్. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ఫ్లెక్సీ గెరాడ్. అతని మీద మెడ్రాస్లోని కోయంబత్తూరు జిల్లాలో ఒక సైబర్ క్రైమ్స్ను అనుసరించి ఒక క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు పోలీసు వాళ్ళు. ఆయన చేసిన తప్పేంటంటే, యూట్యూబ్లో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ స్త్రీలని అసభ్యకరంగా మాట్లాడాడు, చాలా చండాలంగా మాట్లాడాడు. ఇట్లా చేస్తే ఇట్లా సైబర్ క్రైమ్స్ వాళ్ళు అతని మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. అతను ఊరుకోకుండా మెద్రాస్ హైకోర్టులో anticipatory bail ఫైల్ చేశాడు. నన్ను పోలీసులు అరెస్ట్ చేసే భయం ఉంది కాబట్టి నాకు anticipatory bail ఇవ్వండి అంటే single judge Madras justice R Sakthivel దగ్గరకు వచ్చింది. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత యూట్యూబరు అతిగా ప్రవర్తించాడు, ఇట్లా ఇంట్రాగేషన్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి, మైక్ కనబడంగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, కాబట్టి ఈ anticipatory bail ఇవ్వడానికి వీల్లేదు అని డిస్మిస్ చేయడం జరిగింది. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా సరే ఇట్లా యూట్యూబ్లో ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరిని క్రిటిసైజ్ చేయకుండా, ఎవరి మీద అసభ్యకరంగా మాట్లాడకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరిని అవమానపరచకుండా తమ ప్రోగ్రామ్ చేసుకుంటే ఏమీ కాదు. కానీ ఇట్లా స్త్రీలను కించపరచడము, వేరే వ్యక్తులను కించపరచడము, దేవుళ్ళని తిట్టడము, దేవుణ్ణి క్రిటిసైజ్ చేయడము చేస్తే ఇలాగే ఉంటాయి పర్యవసానాలు. జైలుకి వెళ్తారు, anticipatory bail రాదు, అరెస్ట్ అయినా బెయిల్ కూడా రాదు. ఇంకా నయం ఇవి ఇతని మీద సివిల్ కాంపన్సేషన్ కేసు వేయలేదు. కాబట్టి దయచేసి యూట్యూబర్లు, నా రిక్వెస్ట్ ఏంటంటే అసభ్యకరంగా మాట్లాడకండి, ఎవరిని అవమానపరిచినట్టు మాట్లాడకండి, ఎవరిని ఇన్సల్ట్ చేయకండి. మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, అదే మీకు బాగా పేరు వస్తుంది. Thank you.